హైదరాబాద్లోని మణికొండలో ఉన్న కేవ్ క్లబ్పై అర్ధరాత్రి మెరుపుదాడి జరిగింది. హైదరాబాద్ నార్కోటిక్ బ్యూరో అధికారులు నైట్ party జరుగుతున్న క్లబ్లో సోదాలు నిర్వహించారు. మొత్తం పార్టీలో అనుమానాస్పదంగా కనిపించిన యాభై ఐదు మందికి డ్రగ్స్ పరీక్షలు నిర్వహించారు. వీరిలో ఇరవై నాలుగు మంది డ్రగ్స్ తీసుకున్నట్లుగా గుర్తించారు. Narcotic bureau director Sandeep Shandilya ఆధ్వర్యంలో జరిగిన ఈ దాడుల్లో గంజాయి, మత్తు పదార్థాలు తీసుకున్న వ్యక్తులు నైట్ పార్టీకి వచ్చినట్లు గుర్తించారు. వారిని అనుమతించినందుకు క్లబ్ పైన కేసు నమోదు చేసిన పోలీసులు వీళ్లకు ఈ డ్రగ్స్ ఇంకా గంజాయి ఎక్కడి నుంచి వచ్చాయనే విషయాలపై ఆరా తీస్తున్నారు.
టిఎస్ న్యాబ్ వాళ్ళు ప్లస్ సైబరాబాద్ ఎస్ఓటి వాళ్ళు, అదేవిధంగా లోకల్ పోలీసు రాయదుర్గం పోలీస్ వాళ్ళు, మా డిఏ గారు, మా స్టాఫ్ కొంతమంది కలిసి ఈ కేవ్ పబ్ అని చెప్పేసి కాజాగూడలో ఉంటుంది, అక్కడ రైడ్ చేసి అందులో ఉన్న మెంబర్స్ అందరి మీద ఒకసారి టెస్ట్ చేసాము. టెస్ట్ చేస్తే ఒక ట్వంటీ ఫోర్ మెంబర్స్కు వాళ్ళు గతంలో డ్రగ్ కన్జ్యూమ్ చేసినట్టు పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. వాళ్ళందరినీ కస్టడీ తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అరౌండ్ ఒక ఫార్టీ మెంబర్స్ చేసాము, ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ చేసాము. అందులో ట్వంటీ ఫోర్ మెంబర్స్ పాజిటివ్ వచ్చింది.
అక్కడ ఏమైనా దొరికిందా సార్ డ్రగ్స్?
డ్రగ్ ఏం దొరకలేదు.
అక్కడ పబ్బు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏమైనా అదుపులోకి తీసుకు
పబ్బు వాళ్ళు వీళ్ళు అనాథరే వాళ్ళు అలో చేశారు కాబట్టి పబ్బు వాళ్ళ మీద, అదేవిధంగా ఈ ట్వంటీ ఫోర్ మెంబర్స్ మీద కూడా కేసు చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ ఇంకా స్టార్ట్. ఎక్కువ గాంజా ఉంది అందులో, గాంజా తీసుకున్నట్టు మనకు పాజిటివ్ రిజల్ట్.
అంటే మీకు ఎట్లా ఇన్ఫర్మేషన్ సార్ ఇది?
ఇన్ఫర్మేషన్ సోర్స్
అంటే అక్కడ లిక్కర్లో ఏమైనా మిక్స్ అవుతుందా సార్? ఎట్లా అక్కడ ఉన్న ఆల్కహాల్లో ఏమైనా మిక్స్ అవుతుందా ఇట్లా?
అలా ఏం మీకు లేదు, ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం ఎలా జరిగింది అనేది. వాళ్ళ బ్లడ్ శాంపిల్ తీసుకొని చెక్ చేస్తే రేపు తెలుస్తుంది.